నిన్నటి రోజు గుంతకల్ పట్టణ వైసీపీ మైనార్టీ నాయకులు మన తెలుగుదేశం పార్టీ నాయకుల పైన బురద జల్లే మాటలు మాట్లాడినారు. దాని గురించే మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ముఖ్య ఉద్దేశము, వీరు వైసీపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మైనారిటీలకు ఏమి చేయలేదు, మనం జగన్ గారే చేసినారనే తప్పుడు వాగ్దానాలు వాగుతున్నారు. దయచేసి వాళ్ళ వా- ఆ మాటని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే ము- మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా కొనసాగారు. మైనారిటీలకు ఆయన చేసిన సంక్షేమ పథకాలని చేసిన సంక్షేమ పథకాలని చూసి ఓర్చుకోలేని ఈ వైసీపీ నాయకులు బురద జల్లే మాటలు మాట్లాడుతున్నారు. ఆ- అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేసే పథకాలు దుల్హన్ స్కీమ్ అయితేనేమి, రంజాన్ తోఫా అయితేనేమి, రంజాన్ తోఫా, బక్రీద్, రంజాన్ రెండు సార్లు ఇచ్చేవాడు. తర్వాత బీద మైనారిటీ మహిళలకు దుల్హన్ పథకం కింద యాభై వేలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఇకపోతే మ- మహిళలకి కుట్టు శిక్షణ కార్యక్రమాలు నేర్పించి వాళ్ళకి స్టైఫండ్ ఇచ్చి వాళ్ళకి మిషన్లు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. ఇకపోతే హజ్ హౌస్ నైంటీ పర్సెంట్ హజ్ హజ్ హౌస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఒక పది పర్సెంట్ పది పర్సెంట్ పని చేస్తే హజ్ హౌస్ కంప్లీట్ అవుతుంది. కానీ ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారు అది పని చేసి పెడితే చంద్రబాబు నాయుడు పేరు ఎలా వస్తుందో, మన పేరు రాదు కదా అని దురుద్దేశంతో దాన్ని నిలబెట్టడం జరిగింది. ఇకపోతే విదేశీ విద్య కింద విదేశీ విద్య కింద బీద సాదా విద్యార్థులకు వాళ్ళకి చేయూతనిచ్చడానికి కోసము విదేశీ విద్య కింద పది లక్షల ఆర్థిక సాయం చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. అలాంటిది పోయి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులు మనకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి చేశారని తప్పుడు మాటలు మాట్లాడడం చాలా బాధాకరమైన విషయము. వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మైనార్టీలకు ఎప్పటికీ ఎప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ వెంట ఉండే ఒక ఏకైక లెజెండ్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళకి మేము ఇచ్చేది సలహా ఒకటే, మీరు తప్పుడు మాటలు అది ఇది మాడ మా- మాట్లాడకుండా మీరుకి వాగ్దా వాళ్ళు ఉచిత వాగ్దానాలు చేస్తారు, మీ మీద ప్రెజర్ పెడతారు, ప్రజల దగ్గర వస్తారంటే ఈరోజు అంత విద్యావంతులే, విద్యావంతులు అందరు చాలా ఉన్నారు, చదువుకున్న విద్యావంతులు ఉన్నారు కాబట్టి అలాంటి అపోహలకి పోయే ప్రజలు ఎవరు లేరు. ప్రజలు చూస్తున్నారు గత ప్రభుత్వంలో ప్రజలకి ఏం జరిగింది, నిత్యావసర ధరలు అయితేనేమి, ప్రతి దానికి కరెంట్ బిల్లులు అయితేనేమి, దేనికైనా చూసుకోండి. లాస్ట్ చెత్త పన్ను కూడా వేసినారు ఈ చెత్త ప్రభుత్వము, అది గుర్తించుకోవాలా. అలాంటిది పోయి మీరు చంద్రబాబు ఏం చేసినారు, మీరు మైనా అంటే మీరు మైనార్టీలు మీకు ముందు గుర్తుకు రాలేదా? ఈ ఎలక్షన్లలో గుర్తుకొచ్చినారా మీ మైనార్టీలు? మీరు ఓటు వేసుకోవడము మైనార్టీలకు ప్రబోధాలు ప్రబోధాలు పలికింది మీరు. అది కాండవాల గురించి వస్తారు. కాండవాలు కాండవాలు ఇప్పుడు మన మన స్వామి దగ్గర పోయి కాండవా వేసినాను అన్నారు. సరే, కాండవా వేస్తే స్వామి లేదు నన్ను బలవంతంగా చేసినారన్నారు. మరి మిగతా ఆ వాళ్ళకి సన్నిహిత సంబంధం ఉంది కాబట్టి గుమ్మనూరు సీనప్పన్న గారు, గుమ్మనూరు నారసింహన్న గారు పోయి వాళ్ళకి మాట్లాడి స్వామితో కాండవ వేసింది, కాండవ వేసినారు. సరే, కాండవ వేసినప్పుడు మాకు ఉద్దేశం లే లేదని తీసి పక్కన పెట్టే పెట్టచ్చు కదా. ఫోటో దిగినంత వరకు మీకు వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది, కానీ మీకు ఇష్టం లేదు. మళ్ళీ కాండవ ఇష్టం లేనప్పుడు మళ్ళీ మీరు
వాళ్ళు వచ్చినారు కదా, వచ్చి వాళ్ళ పని స్వామి అంటే అందరూ వస్తుంటారు పోతుంటారు. ఆ విధంగా వచ్చి జల్దీ కండువా కాళ్ళు మొక్కితే అది మంచిది కాదు. ఇట్లా చేయకూడదు ఎవరికే కానీ, బలవంతం అనేది మంచిది కాదు.
వెంకటరామరెడ్డి గారి నమ్మనే నడుస్తున్నాము. అన్న ఎట్లా పోతే అక్కడే ఉంటుంది, మాకు వేరే పార్టీ ఉండదు. వాళ్ళు బలవంతంగా మాతో మాట్లాడడానికి వచ్చేసి ఇట్లా దండ కండువాలు కప్పినాడు. అయినా మేము అన్న వెంబడే నడుస్తాం. ఇప్పుడే మా కండువా. నూరు సీనా గారు మా ఇంటికి వచ్చినారు. వచ్చి మా పట్నపాడు వాళ్ళతో తోట వెంట వచ్చి మాకు దండ కప్పినారు. సరే మాట్లాడడానికి వచ్చినామని టీ ఇస్తే మళ్ళీ వాళ్ళు ఇట్లా చేసినారు. అయినా మేము ఎప్పుడు వెంకటరామరెడ్డి అన్నప్పుడే నడుస్తాం.
గత పెద్దోళ్ళు చెప్పినారు, వైసీపీ నాయకులు, గుంతకల్ పట్టిన వైసీపీ నాయకులు చెప్పినారు, మైనా మన స్వాములు మన ఇమాములు వీళ్ళు ఎవరు కాండవాలు వేసుకొని అన్నారు. మరి మీరెందుకు మళ్ళా మీరు మాట చెప్పిన తర్వాత దానికి ఖండించాలి ఆటగా తప్పదు. కానీ అది కాకోకుండా మీరు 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 వైసీపీ కాండ మీరు ఎందుకు వేసినారు? మనకు లేదని కాండవ వేసుకోకూడదు ఇమాములు మౌజులు స్వాములు అనేవారు, మీరెందుకు కాండవ వైసీపీ కాండవ వేసినారు? ఇది తప్పు కదా. మీరు గ్రహించి మీరు ప్రెస్ మీట్ పెట్టింటే ఆ కథ వేరే ఉంటుంది. కానీ మీరు మళ్ళీ అదే మనం తప్పు ఏం చేయలేదు, మన అభిమానం మీద వీళ్ళు కాండవ వేశారు. మరి మీరెందుకు కాండవ వైసీపీ కాండవ వేసి మీరు మీరు చేసిన తప్పు ఏమిటి? అది ఆలోచించి ఒక మైనారిటీ ఓట్లు వాళ్ళకే వీళ్ళకే మనకేస్తారు అనే అపోహలు మీరు మానుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మైనార్టీ నాయకులు ఎప్పుడు మైనార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వెంట ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, మీ వైసీపీ నాయకులు మీరు అపోహలు చెప్పి అది ఇచ్చారు ఇది ఇచ్చారని చెప్పి మాటలు మర్చిపోయి రాబోయే దినాల్లో పైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, ఇక్కడ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే కావడం ఖాయమని సభాముఖంగా తెలియజేసుకుంటూ.